హలో అండి అందరికీ, welcome back to our channel Sweety Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ నేను కూడా బాగున్నాను. నా మార్నింగ్స్ అన్నీ కూడాను నేను బాల్కనీలో నుంచి స్టార్ట్ చేస్తాను. లేచిన వెంటనే ఒక ఫ్యూ మినిట్స్ అయితే బాల్కనీలో టైం స్పెండ్ చేస్తాను. ప్లాంట్స్ కానీ అలా ఫ్రెష్ ఎయిర్ అలా కూర్చుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. అండ్ బెంగళూరులో అయితే ఈ మధ్య చాలా ఎక్కువ వర్షాలు పడుతున్నాయి. అప్పుడే రైనీ సీజన్ స్టార్ట్ అయిపోయిందా అన్నట్లు అనిపిస్తుంది అనమాట. ఈ మధ్య కొత్తిమీర విత్తనాలు అనేవి వేసానండి నేను ఈ పాట్లోని. చాలా చక్కగా ప్రాపిగేట్ అయ్యాయి. కాకపోతే ఇవి కొత్తిమీరేనా అని చెప్పి నాకు డౌట్ వస్తుంది. ఇంకేదైనా గ్రీన్ లీఫీ వెజిటబుల్ కూడా అయ్యి ఉండొచ్చు. అండ్ నాన్న వచ్చినప్పుడు అప్పుడేమో తులసి విత్తనాలు కూడా వేశారు. ఇవి కూడా చక్కగా ప్లాంట్స్ వచ్చాయి. ఇవన్నీ కూడా మళ్ళీ రీపాటింగ్ చేయాలి నేను. అండ్ అప్పుడు అరుణాచలం వెళ్ళినప్పుడు ఈ మనీ ప్లాంట్ బ్రాంచ్ తెచ్చామన్నమాట. అది కూడా బతికింది ఆ చెట్టు కూడాను. చాలా సంతోషంగా ఉంది నాకు. ఇలా ప్లాంట్స్ అన్నీ కూడా చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అండ్ దాని తర్వాత కిచెన్లోకి వచ్చి నా డేని స్టార్ట్ చేశాను. రీసెంట్గా నేను అమెజాన్ నుంచి ఈ సోప్ డిస్పెన్సర్స్ నేను ఆర్డర్ చేశాను, సెరామిక్వి. దీనికి సంబంధించిన లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, లేదంటే కమెంట్ సెక్షన్లో పింక్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. క్వాలిటీ అంతా కూడా చాలా బాగున్నాయండి. అండ్ ప్రైస్ కూడా చాలా వర్త్ it అనే అనిపించింది. సో నాకైతే నచ్చాయి అనమాట. నీట్గా బాత్రూంలో కానీ లేదంటే మనం కిచెన్ దగ్గర పెట్టుకున్నట్లయితే చాలా అందంగా మంచిగా లుక్ వస్తుంది. అండ్ ఇవైతే పైన ఇలా మనకి బ్రాస్ కలర్లోని పంప్ రావడం వల్ల ఇంకా చాలా ఎలిగెంట్గా ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఈరోజు సాటర్డే కదా, హెయిర్కి హెన్నా పెట్టుకుందాం అనుకుంటున్నాను. సో నైటే నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. నాకు యూజువల్గా హెయిర్కి అంత ఎక్కువ కనిపించదు, కానీ ఈ సైడ్స్ అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. నేను మంత్లీ వన్స్ కానీ లేదంటే ట్వంటీ డేస్కి ఒకసారి అలా పెట్టుకుంటూ ఉంటాను. నేను యూస్ చేసే హెన్నా పౌడర్ నూపూర్ హెన్నా అనమాట. ఇది ఆర్టిఫిషియల్ది ఏమీ కాదు, చాలా న్యాచురల్ది కనుక నేనైతే ఇంక ఇదే యూస్ చేస్తాను. ఇంకెటువంటి హెయిర్ కలర్స్ కానీ డైస్ కానీ నేను ఇలాంటివి ఎక్కువ యూస్ చేయను నేను, ఎందుకంటే హెయిర్ మళ్ళీ డ్యామేజ్ అవుతుంది అని చెప్పి. కాకపోతే ఈ మధ్య చెప్తున్నారు హెన్నా కూడాను కొంచెం హెయిర్ని డ్రై చేసి ఫ్రీజీ చేస్తుంది అని. సో దానికోసం ఏం చేస్తాను అంటే నేను కొంచెం కోకోనట్ ఆయిల్ అండ్ దాంతోపాటు టూ ఎగ్ వైట్స్ అనేవి నేను ఇందులో మిక్స్ చేసుకుంటాను. సో that నాకు అంత ఫ్రీజీగా ఏం అనిపించదు నాకు. అండ్ హెయిర్ వాష్ అయిపోయిన తర్వాత కూడాను నీట్గా ఒకసారి కోకోనట్ ఆయిల్ పెట్టుకొని ఒక టూ డేస్ వదిలేస్తాను అనమాట.
సో దానివల్ల ఏంటంటే నాకు అంత ఫ్రీజీగా ఏమనిపించదు. అండ్ ఈ కలర్ అనేది ఒక వన్ మంత్లా ఉంటుంది నాకు.
ఆన్లో ఉంది.
మంచిగా ఒక కాఫీ తాగేసిన తర్వాత హెయిర్కి హెన్నా అప్లై చేసుకున్నాను. యాక్చువల్గా అయితే ఈసారి క్వాంటిటీ నాకు తెలియలేదండి. రీసెంట్గా హెయిర్ కట్ చేయించుకున్నాను కదా, సో కొంచెం తక్కువే మిక్స్ చేశాను, సరిపోతుందేమో అనుకున్నాను కానీ కొంచెం సరిపోలేదు బ్యాక్ సైడ్ అదంతా కూడాను, లేకపోతే చాలా ఎక్కువగానే పెట్టుకుంటూ ఉంటాను. అండ్ అది అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్లోకి కన్నా ఏమో ఈరోజు సూజీ ఉప్మా ప్రిపేర్ చేశారు. ఈలోపు హెన్నా డ్రై అవు నేనైతే హెన్నాని ఒక టూ అవర్స్ అలా వదిలేస్తాను, అప్పుడు నీట్గా పడుతుంది హెయిర్కి. If in case మనకి సైనస్ కానీ కోల్డ్ ఇలాంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీకు తగ్గినట్లు ఒక one hour one and half hour అయితే చూసుకొని వాష్ చేసుకోండి. ఎక్కువైతే ఏమవుతుందంటే మళ్ళీ కోల్డ్ అలా వస్తూ ఉంటుంది. అండ్ ఇది అయిపోయిన తర్వాత ఈరోజు సాటర్డే కదా, సాటర్డే నేను నీట్గా హౌస్ అంతా కూడా ఇంట్లో ఉంటే క్లీన్ చేసుకుంటానండి, డీప్ క్లీనింగ్ లాగా. సో నేను బెడ్ సైడ్ టేబుల్స్ కూడాను కొంచెం మిస్టర్ మజిల్ కానీ అలా స్ప్రే చేసుకొని నేను నీట్గా క్లీన్ చేసుకుంటాను. అండ్ ఇదైతే రీసెంట్గా నేను హోమ్ సెంటర్లో తీసుకున్నాను. నేను హోమ్ సెంటర్ నుంచి ఈ ట్రే అండ్ దానిపైన ఉన్న ఫ్లవర్ది కూడా, అది యాక్చువల్గా క్యాండిల్ హోల్డర్ అండి, దాన్ని పెట్టుకునే క్యాండిల్దేమో పగిలిపోయింది. సో ఇంకా అది షో పీస్లా అలా వదిలేశాను. అండ్ అక్కడైతే ఈశానికి ఫోటో చేయించాలి, నాకు కొంచెం ఈ మధ్య హెల్త్ బాగాలేదు కనుక ఇంకా చేయించడం కూడా కుదరడం లేదు నాకు అసలు. ఆ రెండు ఆ మూడు కూడాను నేను హోమ్ సెంటర్ నుంచే తీసుకున్నాను నేను. సో అది అయిపోయిన తర్వాత మా బెడ్కి ఆపోజిట్లో ఇలా ఈశాని టాయ్స్ది స్పేస్ ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే తనకు సంబంధించిన టెడ్డీ బేర్స్ అన్నీ ఉంటాయి. సో ఎంత కలెక్షన్ ఉంటుందో అన్నీ కూడా చాలా నీట్గా దులిపేసి పెడుతూ ఉండాలి, ఎందుకంటే తను చిన్న పాప కదా. సో మళ్ళీ ఏమైనా డస్ట్ ఉంటే చేతులు నోట్లో పెట్టేస్తుందని చెప్పి నీట్గా డస్టింగ్ చేసి పెడతాను నేను ఇక్కడ ఎవ్రీ వీక్. ఇది మ్యాండేటరీ డ్యూటీ అనమాట నాకు. ఇదైతే ఇంకా మా బెడ్ ఫ్రేమ్కి ఇంకొక వైపు ఉండే బెడ్ సైడ్ టేబుల్ అండి. సో ఇది కూడా నేను ఇప్పుడు క్లీన్ చేసేస్తున్నాను నేను. అండ్ రీసెంట్గా మన వ్యూయర్ ఒకరు నాకు అడిగారు నాకు ఈ లైట్ ఎక్కడ పర్చేస్ చేశారు అని చెప్పి. ఇది నేనైతే ఐకియాలో తీసుకున్నాను నేను. సో దీనికి సంబంధించిన లింక్ అయితే నేను ప్రొవైడ్ చేయలేను నేను. కాకపోతే మీరు వన్స్ ఐకియా స్టోర్ విజిట్ చేసినా లేకపోతే ఐకియా వెబ్సైట్లో కనుక చూస్తే ఇలాంటివి చాలా వెరైటీస్ ఉంటాయి, మీరు ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు అనమాట. అండ్ పక్కనుండే వాజ్ కూడాను నేను ఐకియాలోనే తీసుకున్నాను నేను.
ఏంటమ్మా సంతోషం? Thank you మా.
ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఒకలాంటి ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది కదా, నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకుంటున్నాను. ఈరోజు సాటర్డే కనుక యూజువల్ టైం కంటే కూడాను పూజ టైం అనేది ఇంకొక half an hour to forty minutes ఎక్కువే పడుతుంది. పూజ అయిపోయి ఇక్కడ మేమందరం రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాము. సో మేము వెళ్ళబోయే టెంపుల్ వచ్చేసరికి Nandi hills దగ్గర ఉన్న భోగనందీశ్వర స్వామి టెంపుల్. ఇది మేము అప్పుడు ట్వంటీ ట్వంటీ వన్లో వెళ్ళాము, మళ్ళీ ఇదే వెళ్తున్నాం అన్నమాట.
అమ్మ చూడు, అమ్మ చూడు.
ఎందుకే పాప దాటాలి? అత్తమ్మ హాయ్ చెప్పండి. Hello hi. నువ్వు చెప్పు హాయ్. మేమైతే ఇక్కడ టెంపుల్ రీచ్ అయ్యేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయిపోయింది అనమాట. సో మార్నింగ్ క్లీనింగ్, దాని తర్వాత నేను హెన్నా పెట్టుకోవడం, ఇదంతటి వల్ల కొంచెం లేట్ అయింది. సో కాకపోతే ఏంటంటే మేము వెళ్ళే టైంకి వెదర్ అంతా కూడా చాలా బాగుంది, చల్లగా ఉందన్నమాట. ఎవరైనా సరే బెంగళూరులో ఉండి ఇంకా ఈ టెంపుల్కి వెళ్ళకపోతే ఇది మనకి Nandi hills పక్కనే ఉంటుందన్నమాట, భోగనందీశ్వర స్వామి టెంపుల్. తప్పకుండా వెళ్ళండి ఎవరికైనా టైం కుదిరినప్పుడు. సో ఇక్కడ ఉండే టెంపుల్ పైన ఉండే ఆ బొమ్మలు, ఆ ఆర్కిటెక్చర్ అంతా కూడా చాలా బాగుంటుంది. నంది కూడా ఇక్కడ మనకి చాలా పెద్దది వస్తుంది అనమాట. స్వామివారి దర్శనం అంతా కూడా చాలా బాగా జరిగింది. అయిపోయిన తర్వాత ఇంకా గుడిలో కాసేపు అలా టైం స్పెండ్ చేసాం. కిస్ పెట్టమ్మకి, కిస్, ఇంకో కిస్ ఇషాని,
పిల్లలు బంగారు.
కిస్ పెట్టినా అమ్మ కిస్ దాల్పడ పడిపోతావు. అమ్మో
ఏ దేవుడమ్మ ఇక్కడ?
వెంకటేశ్వర స్వామి అనుకుంటా,
వెంకటేశ్వర స్వామి అన్నారమ్మా.
అనుకుంటున్నాను ఏమో మరి నాకు.
బాగా వచ్చింది పాప.
షూ పీజియన్
పీజియన్ పీజియన్ అక్కడ కాదు ఇషాని.
వెళ్ళిపోతుంది ఏంటి అంత సీరియస్గా, భయం లేకుండా?
స్వీట్ వెళ్ళిపోతానంటుంది.
అది వేసేస్తుంది కూడా ఒక కట్టు తపక్కన ఒక జలక తీసేస్తుంది.
అది ఎందుకో నిజంగానే.
అదొకటి తీయగానే కామ్గా వచ్చేస్తుంది ఇంకా దులుపుకొని.
అదే అదే గుడి భయపడినట్లేదు.
లెక్కున్నాం
డేట్ కనిపిస్తుంది అంటే
తిప్పున్నాను అది. అమ్మో
అక్కడ పెట్టమ్మా, తిరుగుతుంది పండు. కిటికీలోంచి బయట పెట్టి తిరుగుతుంది,
పెట్టు పెట్టు, బయట పెట్టు, బయట తిరుగుతుంది, బయట పెట్టు నాన్న, బయట పెట్టు, తిరుగుతుంది.
బయట పెట్టి తిరుగుతుంది.
వదలవే అది,
అర్థం కాలేదు,
వద్దు నాన్న, బయట పెడితే ఇలా తిరుగుతుంది.
క్యాప్చర్ చేయలేక.
ఈరోజు అయితే స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. బయట వెదర్ కూడా చాలా బాగుందండి. ఈ మధ్య బెంగళూరులోని ఎక్కువ ఎండ రావడం లేదు, చాలా వరకు వర్షాకాలం ఫీల్ వచ్చేసింది. ఎందుకంటే వర్షాలు చాలా ఎక్కువగా పడుతున్నాయి. బయట వెదర్ బాగుండడం వల్ల టెంపుల్లో చాలా సేపు ఎక్కువగా టైం స్పెండ్ చేసాము. ఈశాని కూడా చాలా బాగా ఆడుకుంది. అండ్ అది అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ టైం అనమాట. సో లంచ్కి ఎక్కడికి వెళ్దామని అనుకుంటే ఆన్ the వేలోనే మాకు కోటేశ్వరం ఉందన్నమాట. సో కోటేశ్వరంకి వెళ్దామని అనుకుంటున్నాము. ఇంతకుముందు అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు అమ్మ వాళ్ళని కూడా తీసుకొని వెళ్ళాము కోటేశ్వరం. కాకపోతే అత్తమ్మని ఎప్పుడు తీసుకువెళ్ళలేదు సరే కదా అని చెప్పి ఇంకా కోటేశ్వరంకి అయితే వెళ్ళాము మేము. ఈ పక్కన చూసారా లేక్ అంతా కూడా ఎంత నిండిపోయిందో, అంత వర్షాలు పడ్డాయి అన్నమాట బెంగళూరులోని.
సో ఈ కోటేశ్వరం మనకి అంబియన్స్ చాలా బాగుంటుంది, ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దీంతో పాటు రెస్టారెంట్ పక్కన చాలా ఎక్కువగా ప్లే ఏరియాలా ఉంటుంది అనమాట పిల్లలకి. సో మనం కిడ్స్తో వెళ్ళినా కూడాను వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ చేయొచ్చు. అండ్ మనకు కూడాను పెద్దవాళ్ళు వెళ్ళినా కూడాను ఫుడ్ అయిపోయిన తర్వాత కొంచెం గార్డెన్లా ఉంటుంది, అక్కడ కూర్చొని చాలాసేపు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయొచ్చు.
ఎవడు కట్టాడే కోటేశ్వరం?
నేనే బాధ నేనే బాధ మొత్తం మెట్టలేనా పైన?
బాగుంది. అమ్మో, touch me not, touch me not, touch me not, touch me not, touch me not.
ఏం చేస్తున్నారు అలాగే?
అదే ప్లేస్ చూస్తుంది బాగా.
ఏ చెవు బాగుంటుంది?
చేతికి వేస్తావా? పెట్టరా మీరు?
పెట్టు నాన్నమ్మకి పెట్టు చెవులో.
నాకు కాదు, నానమ్మకి పెట్టు, నానమ్మకి పెట్టు. అంటుతుంది ఏంటమ్మా, అలా ఎలా పెడతావు?
ఎతుకులు.
క్లిప్ క్లిప్ప పెట్టండి, ఇక్కడ పెట్టండి.
నీకేనా రెండును?
ఇలాగా ఇంకా.
ఆ. అది అంటిస్తే అంటుకోదు కదా. ఇందా. వావ్.
ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేసేస్తున్నానండి. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలా మీకు ఎలా అనిపించింది అనేది నా కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching అండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Until then keep smiling.